Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కనకం ఏంటో రెండు రోజులు పట్టించుకోకపోయినా ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా ఇంట్లో ఎంతెంత దుమ్ము పట్టేస్తుందో తొడవలేకపోతున్నాను అని చెప్పేసేసి దుమ్ము దులుపుతూ ఉంటుంది. ఇక కృష్ణమూర్తి అలానే మన అప్పు కూడా ఆ పనే చేసుకుంటూ బిజీ బిజీగా వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉంటే కనకం వదినా వదినా అని చెప్పేసేసి ఆ బస్తీలో ఉన్న అమ్మలక్కలు నలుగురైతే తిన్నగా ఇంటికొస్తారు. ఏంటి, ఎందుకోసం వచ్చారు, ఏం కావాలి అని చెప్పేసి అనగానే, అబ్బే ఏమీ లేదు వదినా, అప్పుని అప్పు పరిస్థితి చూస్తుంటుంటే చాలా జాలేస్తుంది. నువ్వేమో చాలా తెలివైన దానివి, ఆ ఇంటికి ఇద్దరు కూతుర్ని కోడలుగా పంపించావు, మూడో కూతుర్ని కూడా కోడలుగా పంపించాలి అనుకుంటున్నావు, కానీ ఏమో కుదరలేదు. చివరాఖరికి అప్పు హోటల్లో లాడ్జింగ్లో దొరికిపోయిందంట కదా అని చెప్పేసేసి అమ్మలక్కలందరూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలకు కనకంకి అయితే రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఇక చూసినవన్నీ నిజాలని మీరు ఎలా అనుకుంటారు, అక్కడ పరిస్థితుల గురించి మీకేం తెలుసు అని చెప్పేసేసి అప్పు అడుగుతూ ఉంటుంది. పరిస్థితుల గురించి తెలియకపోవడం ఏంటి, అసలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కలిసి లాడ్జింగ్లో దొరికారంటే దాని అర్థం ఏంటో తెలియనంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నామా మీ కంటికి అని చెప్పేసి ఆడవాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే, ఇంకొక మాట మాట్లాడారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి కనకం వాళ్ళ జుట్టు పట్టుకొని ఇక పంపుల దగ్గర ఆడోళ్ళు కొట్టుకుంటారు కదా, అలా మాస్ బ్యాటింగ్ లాగా మాస్ ఒక మాస్ యాంగిల్లో కనకం వాళ్ళందరి మీద తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇక చివరాఖరికి కోపాన్ని తట్టుకోలేక తట్టుకోలేక జుట్టు పట్టి కొట్టినప్పటికీ కూడా చీపురు కట్ట తీసుకొని వచ్చి వాళ్ళందరికీ చలో రెండు రెండు దెబ్బలేస్తూ ఇక ఇంటి నుంచి బయటకు పోండి అని చెప్పేసేసి అంటూ ఉంటే, సర్లే కూతురికి పెళ్లి చేస్తావు కదా, అప్పుడు పెళ్లి సంబంధికులు మా ఇంటి ముందు నుంచే వెళ్తారు, మమ్మల్ని అడక్కోకుండానే ఏమైనా పెళ్లి చేసుకుంటారా ఏంటి అని ఇంకా రెచ్చిపోతూ ఉంటే ఇంకా నాలుగు కొడుతూ ఉంటుంది. వాళ్ళందరినీ బయటకు గెంటేస్తుంది. చివరాఖరకు కళ్యాణ్ అయితే అదే సమయానికి రావటంతో మమ్మల్ని ఏమో తిట్టి కొట్టావు, ఇప్పుడేం చేస్తావు, కళ్ళ ముందు అడ్డంగా దొరికిపోయాడు కదా, ఏం పనుందని చెప్పేసి ఇప్పుడు నీ కూతుర్ని లాడ్జింగ్లో కలవకోకుండా తిన్నగా ఇంటికే తెప్పించుకున్నావా అని చెప్పేసేసి కళ్యాణ్ని చూసి వాళ్ళు మాటలంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కళ్యాణ్కి ఆ మాటలు చాలా బాధ అనిపిస్తూ ఉంటాయి. ఆ మాటలన్నీ విన్న తర్వాత అయ్యయ్యో వీళ్ళందరూ కూడా తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు, పాపం ఎంత అప్పు ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పేసి కళ్యాణ్ గబాగబా లోపలికి వెళ్తూ ఉంటే కనకం ముందుగానే చెప్పింది కదా, నా గుమ్మం తొక్కినా నా ఇంటి ముందుకు వచ్చినా నిర్మోహమాటం లేకోకుండా నేను మొహం మీదే తలుపు వేసేస్తాను అని చెప్పేసేసి, అందుకోసం కనకం తన మనసుకి ఎంత కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఇంటికి తన ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చినప్పటికీ కూడా అప్పు భవిష్యత్తు బాగుండటం కోసం ఇక మన కళ్యాణ్ మొహం మీదే తలుపు వేసేసి కనకం లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కృష్ణమూర్తి దగ్గర కూర్చొని అప్పు బాధపడుతూ ఉంటుంది. అప్పుని చూసిన మన కనకం ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ ఆంటీ డోర్ తీయండి ఆంటీ. అప్పు మనం ఏ తప్పు చేయలేదు అప్పు, మనం ఎవరికైనా ఎందుకు భయపడాలి అప్పు? ఇలా తలుపులు వేసుకొని లోపలే బాధపడితే అంటున్న వాళ్ళ మాటలే నిజమవుతాయి అప్పు. నువ్వేంటో నీకు తెలుసు, మనమేంటో మనకు తెలిసినప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆంటీ మీరేనా అర్థం చేసుకోండి ఆంటీ, డోర్ తీయండి ఆంటీ, డోర్ తీయండి ఆంటీ అని చెప్పేసేసి కళ్యాణ్ ఒకటే డోర్ కొడుతూ ఉంటాడు. ఆ మాటలకు ఆ కళ్యాణ్ పిలుస్తున్న పిలుపుకు కనకం మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇలానే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే జనాలు అనుకున్నవే నిజమవుతాయి, నా కూతురికి పెళ్ళవదు అని చెప్పేసేసి కనకం కిటికీ దగ్గరికి వస్తుంది. చూడు బాబు, అప్పుతో మాట్లాడడానికైతే మా గుమ్మం తొక్కద్దని నీకు నిన్ననే మీ అమ్మోళ్ళ ఇంట్లోనే చెప్పాను. అయినప్పటికీ కూడా నువ్వు ఇలా వస్తున్నావు, ఇంకా నీ మొహం మీద తలుపు వేసినా ఇక్కడే నిలబడుతున్నావు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, అప్పుతో మాట్లాడడం కుదరదు, అది కూడా నీతో మాట్లాడినా నేను ఊరుకోను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఆంటీ మేము ఏ తప్పు చేయలేదాంటీ అని అనగానే, మాకు తెలుసు బాబు, జనాలు కాకుల్లాంటి వాళ్ళు పీక్కొని తింటున్నారు, చూసావు కదా, నీ కళ్ళ ముందే నలుగురు ఆడోళ్ళు నా కూతురికి పెళ్ళి ఎలా అయిద్దో అన్నట్టుగా పెళ్ళి నీకు చేస్తామా, నీకు పెళ్లి జరిగిద్దా అన్నట్టుగా ఛాలెంజ్ చేసి వెళ్ళారు, దయచేసి వెళ్ళిపో బాబు అని కిటికీ తలుపులు కూడా కనకం గట్టిగా వేయటంతో కళ్యాణ్ మనసు చాలా బాయ్ బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న అమ్మలక్కలన్న మాటలన్నీ కూడా కళ్యాణ్కి వినిపించి మరోసారి గుర్తు తెచ్చుకుంటూ చాలా బాధపడుతూ కారైతే ఎక్కిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడేమో కావ్య ఉదయాన్నే మొక్కలకి వాటరింగ్ ఇస్తూ గార్డెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. మన రాజు వచ్చేసేసి ఇక బయట వెదర్ చాలా బాగుంది అన్నట్టుగా మన రాజ్ అక్కడే కూర్చొని మన కావ్యని చూస్తూ ఉంటాడు. ఇక కావ్య నడుము కనిపించడంతో ఇప్పుడిప్పుడే రాజు అంతరాత్మ కూడా బయటపడుతుంది కదా, ఇంతకాలం భార్య చేయి భార్యని చేయి కూడా తాకకుండా ఉన్నావు, ఇకనైనా భార్యని భార్యగా చూడు అని చెప్పేసేసి తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఇక దానికి ముహూర్తం పెట్టేసే, ఇంకెంతకాలం నువ్వు ఆగుతున్నావేమో, నేను ఆగలేకపోతున్నాను అని రాజ్ అంతరాత్మ రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది కదా. అలానే చూస్తూ ఉంటాడు కళ్యాణ్. రాజ్ వచ్చేసేసి మన కావ్య వైపు ఏంటి అలానే చూస్తూ ఉండిపోయారు అని అనగానే, ఏమీ లేదు, వెదర్ని ఆస్వాదిద్దామని వచ్చాను అని అంటూ ఇంకా ఇంకా కావ్య నడుమే చూస్తూ ఉంటాడు రాజ్. ఇలా నడుం చూస్తూ ఉండటంతో కావ్యకు అర్థమైపోతుంది. అమ్మో నాకు అర్థమైంది, మీరు నా నడుం చూస్తున్నారు కదా అని చెప్పేసి అనగానే, ఏంటి నీ నడుమా, నాకేం అవసరం చూడటానికి అని అనగానే, మీకేం అవసరమా, అంతసేపు మరి ఏం చూశారు నాకు తెలియదు అనుకుంటున్నారా అని అనగానే, ఆ అదో పెద్ద నాగుపాము లాంటి నడుము అనుకో అన్నట్టుగా ఇక తిడుతూనే ఉంటాడు, మళ్ళీ కావ్యని పొగుడుతూనే ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా మీరు చూశారని ఇదేదో పెద్ద ఖుషీ మూవీలా ఉంది అని రాజు అనటం, వీళ్ళిద్దరి మధ్య వారైతే ఇలా జరుగుతూ ఉంటుంది. ఇదంతా వార్ జరుగుతూ ఉండగా అమ్మమ్మ గారు అంతా చూస్తూ ఉంటారు. ఇక వీళ్లకు లాభం లేదు. మనవడా ఈరోజే పంతులు గారికి ఫోన్ చేస్తున్నాన్రా అని అనగానే, పంతులు గారిగా ఎందుకు నానమ్మ, నిన్ననే కదా అమ్మ కోసం పూజ చేయించాం అని అనగానే, అది మీ అమ్మ ఆరోగ్యం కోసం రా, ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉండటం కోసం ముహూర్తం అని అనగానే ఒక్కసారిగా కావ్య అమ్మమ్మ గారు అది అని అంటూ ఉంటే ఇక కొంచెం కూడా ఈ విషయంలో ఆలస్యం చేసేదే లేదు అని చెప్పేసేసి ఇక ఈ విషయం అపర్ణకు చెప్పి పంతులు గారికి ఫోన్ చేయమనాలి అని అనుకుంటూ అమ్మమ్మ గారు లోపలికి వస్తూ ఉంటారు. ఇలా అమ్మమ్మ గారు లోపలికి వస్తూ ఉండగా ఇక వీళ్ళందరూ హాల్లోనే కాఫీలు అవి తాగుతూ ఉంటారు. కళ్యాణ్ వచ్చేసేసి స్పీడ్గా ఎదురు ఏమొస్తుందో తెలుసుకోలేక అప్పు వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితులను చూసుకొని మనసు బాధపడిపోతూ ఇక ఎదురుగా ఏమొస్తుందని చూసుకోకుండా అలానే వెళ్తూ ఉంటాడు. అపర్ణ, పంతులు గారికి ఫోన్ చేయి అపర్ణ అని అంటూ ఉండగా ఈ లోపల ధాన్యలక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. ధాన్యలక్ష్మి ఏంటి అవునా, ఏ హాస్పిటల్ అని చెప్పేసేసి ఒక్కసారిగా బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కూడా ఏమైంది, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు అలా ఏడుస్తున్నారు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అత్తయ్య కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో జాయిన్ చేశారంట అని చెప్పేసి అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే అంతా షాక్ అయిపోతున్న సమయంలో ఇక అందరూ కూడా గబా గబా ఇటు రాజ్, కావ్య వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక ధాన్యలక్ష్మి ఏడుపుకైతే అంతూ అద్దు అదుపు ఉండదు. ఇక నా కొడుకుకి ఏమైపోతుందో ఏంటో అని చెప్పేసేసి ఒకటే బాధపడుతూ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. కళ్యాణ్ తలకు చాలా పెద్ద గాయమే అవుతుంది. బ్లీడింగ్ ఎక్కువైపోవటంతో తనకు బ్లడ్ ఎక్కించాలి అని చెప్పేసి అంటారు. అది రేర్ బ్లడ్ గ్రూప్ కాబట్టి తనకు ఎక్కువగా ఎక్కడ దొరికే అవకాశం లేదు. మేము ఒక రెండు మూడు హాస్పిటల్కి పంపిస్తాం, అక్కడి నుంచి తెచ్చుకోండి అని అనగానే ఇక ఇక మన వాళ్ళందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందన్న విషయం తెలుసుకున్న తర్వాత ఇక మన అప్పు వాళ్ళు, కనకం వాళ్ళు కూడా సేమ్ హాస్పిటల్కి పరుగు పరుగున వస్తూ ఉంటారు. ఇలా పరుగు పరుగున రాగానే ఇక డాక్టర్సు చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, పేషెంట్కి డాక్ ఇక బ్లడ్ ఎక్కించకపోతే బతికే ఛాన్సెస్ లేవు అని చెప్పేసి చెప్పంగానే ఇక రాజు వాళ్ళు అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళి బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకోవాలి తప్ప ఇప్పుడైతే మా దగ్గర లేదు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పు ఏంది ఇప్పుడు ఈ బ్లడ్ కోసం ఊరంతా తిరిగితే కవిగాడి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసేసి తన ఫ్రెండ్ సర్కిల్ అందరికీ గ్రూప్లో మెసేజ్ పెడుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తున్నానప్పు, ఇప్పుడే వస్తున్నాం అప్పు అని చెప్పేసేసి ఇద్దరు అబ్బాయిలు అయితే వస్తారు. ఇద్దరు అబ్బాయిలు రాగానే డాక్టర్ గారు వీళ్ళ దగ్గర బ్లడ్ తీసుకోండి అని అనగానే సరే రండి చెకప్ చేస్తాను అని చెప్పేసేసి వాళ్ళ ఇద్దరిని లోపలికి తీసుకుని వెళ్ళి అప్పు కరెక్ట్ టయానికి తన బ్లడ్ గ్రూప్ కాకపోయినా తన ఫ్రెండ్ సర్కిల్స్ ద్వారా బ్లడ్ని కరెక్ట్గా కళ్యాణ్కి ఇచ్చేటట్టు చేస్తుంది. ఇక బ్లడ్ ఇచ్చారు కాబట్టి అవుట్ ఆఫ్ డేంజర్, ఇప్పుడైతే మేము ట్రీట్మెంట్ చేస్తాం, don't worry అని డాక్టర్ చెప్పంగానే అప్పు వాళ్ళిద్దరికీ కూడా అరే బాయ్, మీరు సమయానికి వచ్చి కవిగారి ప్రాణాన్ని కాపాడారు అని చెప్పేసేసి వాళ్లకు మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని చెప్పేసి అప్పు ఏడుస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు అదేంటప్పు, ఇక మనలో మనకి ఏమున్నాయి, అలా అయితే నువ్వు కూడా చాలాసార్లు వేరే వాళ్ళకు హెల్ప్ చేసావు కదా, మన మంచి మనల్ని కాపాడుతుంది అప్పు, ఎప్పుడైనా వస్తాం అని చెప్పేసి అనగానే సరే అయితే జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళనైతే అప్పు పంపించేస్తూ ఉంటుంది. అసలు కళ్యాణ్ ఆ ఏరియాకి ఎందుకు వెళ్ళాడు, ఆ ఏరియాలో ఈ యాక్సిడెంట్ అయిందంటే ఇక ఆ ఏరియాలో దగ్గర ఏముంది, ఈ అప్పు వాళ్ళ ఇల్లే ఉంది అని చెప్పేసేసి అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఇక అనామిక వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వచ్చి ఇక అల్లుడు గారు మైండ్లో ఏం పెట్టుకున్నారో, ఆ ఏరియాలో యాక్సిడెంట్ అయిందంటే ఏమైందో ఏంటో, అంతటికీ కూడా కారణం అప్పు అయ్యే ఉంటుంది అని చెప్పేసేసి పాపం కళ్యాణ్ గురించి కన్నీళ్ళు పెట్టుకుంటున్న అప్పు మీదే వీళ్ళు నిందలు వేస్తూ నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు కనకం, మీకేమైనా బుద్ధుందా, కళ్యాణ్ బాబుకి ఏమైపోతుందా అని నా కూతురు కన్నీళ్ళు పెట్టుకుంటుంటుంటే దాని కంట్లో కన్నీళ్ళని చూసి కూడా మీకు ఈ రకంగా మాట్లాడాలనిపిస్తుంది, మీరు కడుపుకి అన్నమే కదా తింటున్నారు అని చెప్పేసేసి కనకం ఇప్పుడు కళ్యాణ్ బాబుకి ఎలా ఉంది, కోలుకోవాలని దేవుడికి దండం పెట్టుకోకుండా ఏంటి పనులన్నీ కూడా అని చెప్పేసి కనకం అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ధాన్యలక్ష్మి ఒక పక్క అప్పు అభిమానము కనిపిస్తుంది కాబట్టి అప్పునే బ్లడ్ తన ఫ్రెండ్ సర్కిల్ ద్వారా తెచ్చింది కాబట్టి ఎవరిని ఏమీ అనుకోకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అనామిక వాళ్ళ అమ్మ నాన్న బేబీ ఒకసారి ఇలా రా అని చెప్పేసేసి పక్కకైతే తీసుకొని వెళ్తారు. ఏంటి మమ్మీ ఇలా పక్కకు తీసుకొని వచ్చావు అని అనగానే ఏమీ లేదు బేబీ, కళ్యాణ్ పరిస్థితి క్రిటికల్గా ఉంది అని డాక్టర్స్ చెప్తున్నారు కదా అని అనగానే అవును మమ్మీ అదే నాకు తెలియటం లేదు అని చెప్పేసి అనగానే బేబీ ఇప్పుడు క్రిటికల్గా ఉంది, ఇక రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు తెలీదు, కాబట్టి మీ అత్తయ్య గారిని రెచ్చగొడతావో నువ్వే రెచ్చిపోతావో, కళ్యాణ్ ఇలా మంచాన పడ్డాడు కాబట్టి డాక్టర్స్ ఏమీ చెప్పలేకపోతున్నావు అన్నారు కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, ఇదే సమయంలో కరెక్ట్గా కళ్యాణ్ పేరు మీద ఆస్తులు వచ్చేటట్టు నాకు అన్యాయం జరగబోతుంది, నా భర్త మాట్లాడలేడు, నా భర్త సంపాదించలేడు, తర్వాత నాకు అన్యాయం జరిగిపోతుంది, నన్ను అందరూ కలిసి మోసం చేస్తారు, తాలిబొట్టు కట్టుకున్న భార్యని నేను, పక్కన ఒకటి అప్పు కూడా ఉంది, కాబట్టి ఆస్తిలో వాటా ఇప్పుడే నీ పేరు మీద వచ్చేటట్టు మాట్లాడావే అనుకో, ఆ తర్వాత మనకు పరిస్థితి చేజారిపోయినా కూడా చేతిలో ఆస్తి ఉంటుంది బేబీ, ఇదే మంచి అవకాశం అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా అనామికతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు అత్తయ్య గారు బాధలో ఉన్నారు కదమ్మా, ఆస్తుల గురించి అడిగితే ఏమంటారో ఏంటో అని అనగానే ఈ టైంలోనే మాట్లాడాలి పిచ్చిదానా అని చెప్పేసేసి అనామికకు వాళ్ళ అమ్మా నాన్న రెచ్చగొడుతూ ఉంటారు.
ఇక అనామిక కూడా నువ్వు చెప్పింది కూడా పాయింటే అమ్మా, అత్తయ్య గారి దగ్గర కాకపోయినా నేను అమ్మమ్మ గారి దగ్గరైనా లేవదీస్తాను, అప్పుడు ఏదో రకంగా ఆస్తిని తప్ రప్పించుకుంటాం. కాకపోతే ఇంకాసేపు టైం చూసి మంచి ముహూర్తం చూసి కరెక్ట్గా అందరూ ఉన్నప్పుడు పంచాయతీ పెడతాను అని చెప్పేసేసి అనామిక వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే అప్పుడే అటుగా వచ్చిన ధాన్యలక్ష్మి ఈ మాట్లాడే ప్రతి మాట వినేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి గుండెల మీద చెయ్యేసుకొని, ఇంతకాలం కోడలు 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 అని కూతురు రూపంలో చూసుకున్న నాకు ఈరోజు అనామిక యొక్క నిజస్వరూపం తెలిసింది. నా కొడుకుకి దీన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి సుఖము సంతోషము అనేది రెండూ లేకుండా పోయింది. ఛీ, ప్రేమించి ప్రేమించనని చెప్పి వాడి వెనకాతల ఉన్న డబ్బు వలవేయటం కోసం మీ కుటుంబం ఇంత ఇంత దారుణానికి దిగజారుతారా, ఛీ అని చెప్పేసి ధాన్యలక్ష్మి నా కొడుకు కనుక నార్మల్గా ఉంటే ఈ పాటికి వీళ్ళని ఏం చేసేదాన్నో నాకే తెలీదు. ఇప్పుడు వీళ్ళతో పంచాయతీ నాకేంటి, నా కొడుకు త్వరగా కోలుకోవటం కావాలి, వాడు కోరుకున్న తర్వాత అప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో బాగా పెడతాను అని ధాన్యలక్ష్మి అనుకుంటూ ఇక ముందుకైతే వచ్చేస్తుంది. ముందుకు వచ్చేసరికి దేవుడి దగ్గర అప్పు వినాయకుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక వినాయకుణ్ణి వేడుకుంటూ, స్వామి వాడికి ఏమీ తెలీదు, వాడు పసిపిల్ల పసిపిల్ల వాడి మనస్తత్వం, వాడి హృదయం చాలా మంచిది, అటువంటిది వాడికి నువ్వు అంత పెద్ద శిక్ష వేయటం కరెక్ట్ కాదు స్వామి, కరెక్ట్ కాదు. వాడు మంచిగా కోలుకోవాలి, వాడు ధైర్యంగా ఉండాలి, వాడు సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఇక అప్పు అక్కడ ఉన్న కర్పూరాన్ని తన చేతిలో పెట్టుకొని వినాయకుడికి హారతి ఇస్తూ ఉంటుంది. వినాయకుడికి హారతి ఇచ్చి తన చేతిని కాలి కాలుతున్నప్పటికీ కూడా ఇక కవి త్వరగా కోలుకోవాలి స్వామి, త్వరగా కోలుకోవాలి అని చెప్పేసేసి నమస్కరించుకుంటుంది. నమస్కరించుకున్న తర్వాత ఇక అక్కడ ఉన్న కుంకాన్ని తీసుకుని వెళ్ళి కళ్యాణ్ నుదుటి మీద పెట్టాలి అని చెప్పేసేసి బొట్టు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి అప్పుని అప్పు అప్పు ముందుకు వచ్చిన తర్వాత ధాన్యలక్ష్మిని చూసి అప్పు ఇప్పుడు ఏవిడ ఈవిడ ఏమంటుందో అన్నట్టుగా భయపడిపోతూ ఉంటే అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, ఏంటి దేవుడి దగ్గర బొట్ట కళ్యాణ్కి పెట్టడం కోసమా అని అనగానే, ఆ అవునా ఆంటీ అని అనగానే, సరే అయితే వెళ్ళు పెట్టుపో అని చెప్పేసి అనగానే కళ్యాణ్కి బొట్టు అయితే పెడుతుంది. బొట్టు పెట్టినప్పుడు అనా మన ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది, ఆ రోజు అనామికను తప్పించేసి నిజంగానే ఏ ముసుగు వేసో ఏ మాయ చేసో అప్పుని పెళ్లి చేసుకున్నా నా కొడుకు సంతోషంతో ఆనందంగా ఉండేవాడు. కానీ ఒక మాయ లేడీని పెళ్లి చేసుకొని వాడి జీవితమే నాశనం చేసుకున్నాడు. అప్పుని చూస్తుంటుంటే వాడి మీద ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఉందో తెలుస్తుంది నాకు అని చెప్పేసి ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పు బొట్టు పెడుతుంది కదా, ఆ తర్వాత డాక్టర్స్ వచ్చేసేసి ట్రీట్మెంట్ చేశాం, ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యింది, పేషెంట్ని అందరూ కదపొద్దు, ఇక ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మెల్లగా స్పృహలోకి వస్తారు, ఆ తర్వాత ఫస్ట్ ఫస్ట్ తన మనసుకి నచ్చిన వాళ్ళతోటి ఎవరిని అయితే చూస్తే ఆయన సంతోషంగా ఉంటాడో అటువంటి వాళ్ళు మాత్రమే వెళ్ళండి. క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెట్టేటట్టయితే లోపలికి అస్సలు వెళ్ళొద్దు, ఎందుకంటే తలకి కదా గాయమైంది, అందుకనే చెప్తున్నాను అని అనగానే అలాగే డాక్టర్ అలాగే అని చెప్పేసేసి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక మన కావ్య, రాజ్, అపర్ణ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. పేషెంట్ కళ్ళు తెరిచారు. నిదానంగా ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళండి అని అనగానే ఇక ఎవరు వెళ్తారా అని అనుకుంటూ ఉండగా ధాన్యలక్ష్మి, అప్పు వాడు నిన్ను చూస్తే చాలా సంతోషపడతాడు, ముందు నువ్వెళ్ళు అని చెప్పేసి అనగానే ధాన్యలక్ష్మి అన్న మాటలకు అక్కడ ఉన్న వాళ్ళతో పాటు అనామికకైతే చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది. ఇదేంటిది, కట్టుకున్న పెళ్ళం నా కూతురు ఉండంగా ఆ అపర్ణని పంపిస్తున్నారేంటి అని చెప్పేసి అనామిక వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటూ ఉంటారు. ఇక ఒరే బాయ్, నీకేం కాదురా, మేమందరం ఉన్నాం కదా, అయినా చూసుకొని డ్రైవ్ చేయాలి కదరా నువ్వు, నిన్నెవడ్రా యాక్సిడెంట్ చేసింది, వాణ్ణి మాత్రం వదలను అని అనగానే వాడిదేం తప్పు లేదు బ్రో, నాదే తప్పు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే వెళ్ళి ఆంటీని పంపిస్తాను అని చెప్పేసేసి ఆంటీ మీరు వెళ్ళండి ఆంటీ అని అనగానే సరే అయితే అమ్మ కావ్య ఇద్దరం కలిసి లోపలికి వెళ్దాం పదమ్మా అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి కావ్యని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక నాకు బాగానే ఉందమ్మా, నాకు బాగానే ఉంది వదినా అని చెప్పేసేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. అనామికకు అసలు ఏమీ అర్థం కాదు. ఇక చాలాసేపు అయిన తర్వాత పిన్ని మీరు ఇంటికి బయలుదేరండి, నేను కళ్యాణ్ని డిశ్చార్జ్ చేసి తీసుకొని వస్తాం, మీకెందుకు ఇంకా, ఇక ప్రాసెస్ వన్ అవర్ పడుతుందంట, మీరందరూ ఇంటికి బయలుదేరండి అని అనగానే అలాగే రాజ్ అని చెప్పేసి అనగానే ఇక వీళ్ళందరూ ఇంటికి బయలుదేరుతారు. కావ్య రాజు వాళ్ళిద్దరూ కూడా కళ్యాణ్ని ఇంటికి తీసుకుని వస్తే ధాన్యలక్ష్మి కొడుకుకి హారతి ఇచ్చి లోపలికైతే ఆహ్వానిస్తుంది. ఇక మెల్లమెల్లగా కళ్యాణ్ కోలుకుంటూ ఉంటాడు. కోలుకున్న తర్వాత ధాన్యలక్ష్మి తన కొడుకు జీవితం సంతోషంగా ఉండాలి అంటే ఏ నిర్ణయం తీసుకోబోతుంది? అనామిక నిజస్వరూపం తెలిసిన తర్వాత ధాన్యలక్ష్మిలో వస్తున్న మార్పు ఏంటి? మరి అప్పునికి కళ్యాణ్కి పెళ్లి చేసే క్షణాలు ఏమైనా రాబోతున్నాయా? మరోపక్క మన రాజ్ కావ్యల ఫస్ట్ నైట్ జరగబోతుందా? రుద్రాని ఏం చేసి చెడగొట్టబోతుంది అన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.